హాయ్ అండి, నా ప్రాణమే నువ్వు ఈ కథలో 12వ భాగం విందామండి. అయితే ఇప్పుడు వచ్చిన యూట్యూబ్ రూల్స్ ప్రకారంగా నేను టెక్స్ట్ ఇవ్వడం లేదండి, దీని ప్లేస్లో ఫొటోస్ అయితే పెడుతున్నాను. 2 రోజుల వరకు ఆకాష్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయదు అభిజ్ఞ. అందరూ వచ్చి వెళుతూ ఉంటారు, కానీ ఆకాష్ని లలిత పోవద్దు అని గట్టిగా ఆర్డర్ వేస్తుంది. వినకుండా వెళితే తల్లి బాధపడుతుంది అని బలవంతంగా ఆగిపోతూ ఉంటాడు. సరోజా పెళ్లి 2 రోజులు ఉంది అనగా కార్తీక్ మైథిలి చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అవటంతో పేరు చూసి లిఫ్ట్ చేసి ఇప్పుడేగా వెళ్ళారు అనడంతో కార్తీక్ నవ్వుతూ నిన్ను గట్టిగా హగ్ చేసుకోవాలని అనిపించింది అనడంతో ఇంట్లో ఇంతమంది ఉంటే ఏంటి ఆ మాటలు అంటుంది కోపంగా. సరేలే నువ్వు కిందకి రా, మనం ఊరు వెళ్ళి రావాలి, అభిజ్ఞకి మైత్రికి పెళ్లి బట్టలు తీసుకువస్తున్నాను అని కిందకి వెళుతుంది. కార్తీక్ షెడ్లో నుంచి కార్ బయటికి తీస్తూ ఒక్కసారి మావయ్యకి చెప్పి వస్తాను అని రవి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. 5 నిమిషాల్లో వచ్చి కార్ ఎక్కు అంటాడు. ఇద్దరం వెళితే ఎలా అని తన వైపు చూస్తూ ఉంటుంది. వాటికి ఫుడ్ మావయ్యతో రవితో చెప్పాను, శరత్ మావయ్యకి పద్మనాభం మావయ్యకి మనం వెళుతున్నామని చెప్పాను. కార్లో కూర్చోగానే ఉదయం నుంచి ఉన్న టెన్షన్ పోవాలి అంటే ఒక్క ముద్దివ్వరా బాబు అంటూ మైథిలిని దగ్గరికి తీసుకుంటాడు కార్తీక్. ఒక చేత్తో డ్రైవ్ చేస్తూ కార్తీక్ ఈరోజు నాకు ఒంట్లో ఏదో నలతగా ఉన్నట్టు అనిపిస్తుంది అంటుంది. కళ్ళు మూతలు పడుతున్నాయి, నిద్రపోవాలి అనిపిస్తుంది అనడంతో సరే అయితే నా ఒడిలో పడుకో అని పల్స్ చూస్తాడు. తను డాక్టర్ కావటంతో తెలుస్తుంది. ముందుగా హాస్పిటల్కి వెళ్దాం అని వీపు మీద చేతి వేసి దగ్గరికి తీసుకుంటాడు. దారిలో కనిపించిన ఒక షాప్లో జ్యూస్ తీసుకుని తాగు అంటాడు. వద్దు ఇప్పుడు కారు నిండా వాంతవుతుంది అనడంతో కొంచెం తాగి టైం ఇచ్చి మళ్ళీ తాగు, అలా తాగితే వాంతవదు, భుజం మీద తల ఆనించి పడుకో. హాస్పిటల్కి చేరుకునేసరికి మంచి నిద్రలో ఉంటుంది మైథిలి. తన గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళి అక్కడ పని వాళ్లతో నేనొక గంటలో వస్తాను, తను జాగ్రత్త అని చెప్పి ఫాస్ట్గా షాపింగ్ మాల్ ముందు కార్ ఆపి సేల్స్ గర్ల్తో శారీస్ కొన్ని చూపించండి అని వాటిలో అభిజ్ఞకి మైత్రికి పొద్దున మైథిలి తెచ్చిన బ్లౌజులు అవే సైజ్వి శారీస్కి మ్యాచింగ్, శరత్ వాళ్ళకి పెళ్లి కొడుకులకి పట్టుబట్టలు, గోల్డ్ షాప్లో మంగళసూత్రాలు తీసుకుని గెస్ట్ హౌస్కి వచ్చేసరికి మధ్యాహ్నం 3 అవుతుంది. పని వాళ్ళు కొద్ది కొద్దిగా జ్యూస్, రాగి జావా తాగిస్తారు. కాస్త బెటర్గా అనిపిస్తున్నా ఏదో మత్తుగా ఉండటంతో వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి పడుకోగానే కార్తీక్ ఫ్రెష్ అయ్యి వచ్చి నుదుటి మీద చెయ్యి వేసి ఎలా ఉంది బంగారం అని అడుగుతాడు. కార్తీక్ స్పర్శకి కళ్ళు తెరిచి ఇంటికి వెళదాం, రేపే పెళ్ళి అంటుంది. ముందు హాస్పిటల్కి వెళ్దాం, నువ్వు లంచ్ చేయి కార్తీక్, నాకు కాస్త బెటర్గా ఉంది. ఇంటికి వెళితే అమ్మ పెద్దమ్మ ఉంటారుగా, వెళ్దాం అని కార్తీక్ ఒడిలో తలపెట్టుకుని అడుగుతుంది. కార్తీక్ కిందకి వెళ్ళి జావ తెచ్చి తాగించి తను కూడా లంచ్ చేసి ఎత్తుకుని మెల్లగా కారులో కూర్చోబెట్టి నువ్వు బెల్ట్ పెట్టుకోకు, ఇలా నా వల్లో తల పెట్టుకుని పడుకో అంటాడు కార్తీక్. అలా సాయంత్రానికి వాళ్ళ ఊరు చేరుకుంటారు. అప్పటికే కార్తీక్ చెప్పినవి విన్న స్వాతి మైథిలికి ఎదురెళ్ళి చెయ్యి పట్టుకుని డైరెక్ట్గా వాళ్ళ రూమ్కి తీసుకువెళ్తుంది. కింద తను తెచ్చినవి శరత్కి పద్మనాభానికి చూపిస్తూ, హా మావయ్య మంగళసూత్రాలు చెప్పారట, మైథిలితో తను మెల్లో ఉన్నవి లాంటివి తీసుకున్నాను, పర్వాలేదా అనడంతో లక్ష్మి అక్కడికి వస్తూ, అవే బాబు అలాంటివే కావాలి, అన్నీ చూస్తూ మొత్తం ఎంతైంది కార్తీక్ అని అడుగుతారు. మావయ్య నేను నా కుటుంబం కోసం ఖర్చు చేసింది దానికి లెక్కలెందుకు అని నవ్వి తన రూమ్కి వెళుతూ ఉంటే ఎదురుగా వచ్చిన స్వాతి, నీ ఊహ కరెక్టే నాన్నా, కంగ్రాట్స్ అని కిందకి వెళ్ళి అందరూ చూస్తున్నా ఏమీ చెప్పకుండా శరత్ పక్కన కూర్చుని, అభిజ్ఞ నాకు స్వీట్ తినాలని ఉంది, వెళ్ళి పిన్నికి చెప్పు అని నవ్వుతూ శరత్ వైపు చూస్తుంది. ఏంటే ఆ చూపు, త్వరగా చెప్పు అని భుజం మీద చెయ్యి వేస్తాడు. లక్ష్మి స్వీట్ తేవటంతో అందరికీ ఇచ్చి, లక్ష్మి నువ్వు అమ్మమ్మవి కాబోతున్నావు, పద్మనాభం నువ్వు తాతవి కాబోతున్నావు. శరత్ కోపంగా చూస్తూ, వాళ్ళు కావటమేంటే, అయితే అందరం అవుతాం. అవును నువ్వు పెద్ద తాతవి, నేను పెద్ద అమ్మమ్మని అవుతున్నాం. అభిజ్ఞ మైత్రి అయితే మేము పిన్నులం అవుతున్నాం అంటారు. కార్తీక్ తెచ్చిన శారీస్ నచ్చటంతో రేపు ఏది కట్టుకోవాలి అని ఇద్దరు వంటిపై వేసుకుని ప్రతి చీరని సూపర్ అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. స్వాతి చెప్పిన మాటతో అయితే అక్కని చూద్దాం అని వెళ్ళబోతూ ఉంటే ఆపి అందరం ఒకేసారి వెళ్ళి వద్దాం అని శరత్ ప్రసాద్ ఫ్యామిలీకి కూడా ఫోన్ చేస్తాడు. అందరూ వెళ్ళేసరికి కార్తీక్ ఒడిలో పడుకుని, నీకు బాబు కావాలా పాప కావాలా అని కళ్ళల్లోకి చూస్తూ అడుగుతుంది. నాకెవరైనా ఇష్టమే, కాకపోతే పాపైతే.
అమ్మమ్మ అనుకుంటాను, బాబైతే నాన్న, నాన్న పేరు పెడతాను అని బుగ్గలు లాగుతూ నవ్వుతూ ఉంటాడు. సారీ ఫర్ the disturbance అని అందరూ లోపలికి వస్తారు. కార్తీక్ నిలబడి రండి మావయ్య అని తనని కూర్చోబెడతాడు. అందరూ మైథిలిని ముద్దు చేస్తూ మాట్లాడతారు. ఒక్క పద్మనాభం, లక్ష్మి తప్ప అందరూ వెళ్ళగానే పద్మనాభం తనని గుండెలకి హత్తుకుని నీకేం కావాలి తల్లి అని అడుగుతాడు. 2 ఏళ్ల పిల్ల మైథిలి పద్మనాభం దగ్గరికి వచ్చేసరికి తండ్రిని హగ్ చేసుకుని నీ ప్రేమ చాలు నాన్న అని ఏడుస్తుంది. అది మీ ముగ్గురికి నా తనువు ఉన్నంత వరకు మీతోనే ఉంటుంది తల్లి, రెస్ట్ తీసుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది, రేపు త్వరగా లేవకు, అమ్మ పెద్దమ్మ చూసుకుంటారు అని కార్తీక్ని కూడా నాన్న రెస్ట్ తీసుకోండి అని లక్ష్మిని పిలుస్తాడు. లక్ష్మి ఏమీ మాట్లాడకుండా నుదుటి మీద ముద్దు పెట్టుకుని డిన్నర్ తెస్తాను, ఈలోపు ఫ్రెష్ అయ్యి రండి అని ఇద్దరూ వెళ్ళిపోతారు. డిన్నర్ చేయగానే కార్తీక్ వచ్చి పక్కన పడుకుని నైటీ పైకి జరిపి పొట్ట మీద ముద్దు పెట్టుకుని ఆ తర్వాత మెల్లగా పైకి జరిగి మైథిలి ఎద మీద తన పెదవులు ఆనించి ముద్దు పెట్టుకుంటాడు. మైథిలి కూడా తన చేతిని కార్తీక్ జుట్టులోకి పోనిచ్చి తనకేసి అదుముకుంటుంది. ఎంతసేపటికి తను మాత్రం అక్కడి నుంచి తల తీయకుండానే చేతులతో నడుము నిమురుతూ బంగారం అని పెదవులు గట్టిగా కిస్ చేస్తూ లైట్గా కొరుకుతాడు. నీకు ముందే చెప్పాను బయటకు కనపడే చోట కొరకొద్దు అని, మళ్ళీ నా లిప్స్ గాయం చేస్తున్నావు అని మొహం పక్కకి తిప్పుకుంటుంది. సారీ, ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాను, అందుకు అలా చేశాను అని మెల్లగా మైథిలి మీద వాలిపోతాడు. మైథిలిని అతి జాగ్రత్తగా తనని ఆక్రమించుకుంటాడు కార్తీక్. మైథిలి నవ్వి, ఓహో తమరు డాక్టర్ కదా, మర్చిపోయాను అని భుజం మీద ముద్దు పెట్టుకుంటుంది. నవ్వుతున్నావు కదా అని లిప్స్ తన పెదవులతో ముడివేసి కదలకుండా తన హ్యాండ్స్తో మైథిలి హ్యాండ్స్కి కలుపుతాడు. ఇక చాలు అని చేతులతో కార్తీక్కి తట్టి చెబుతుంది. వదలను అని మళ్ళీ పెదవులు లాక్ చేస్తాడు కార్తీక్. అలా కాసేపటికి మైథిలిని తన పైకి తీసుకుని గుడ్ నైట్ మైథిలి, రేపు పెళ్ళి అని తలపై ముద్దు పెట్టి నిద్రలోకి జారుకుంటాడు కార్తీక్. పొద్దున్నే అందరూ లేస్తారు, కానీ మైథిలిని కార్తీక్ని లేపరు. ఎందుకో మెలకువ వచ్చిన మైథిలి టైం చూస్తే 9 అయ్యింది, పెళ్ళి 11కి, అంటే 2 గంటలే ఉంది అని కార్తీక్ని లేపి ముందుగా తను ఫ్రెష్ అయ్యి కార్తీక్ని లేపుతుంది. కార్తీక్ వచ్చేసరికి పట్టుచీర కట్టుకుని టెర్రస్ పైన ఉన్న పూలని తెంచుకుని తలలో తురుముకుంటుంది. బయటికి వచ్చిన కార్తీక్ టవల్తోనే తనకి దగ్గరగా వెళ్ళి హత్తుకుంటాడు. కార్తీక్ని మెల్లగా వెనక్కి నెట్టి, మీ చెల్లి పెళ్ళి ఇంకో గంటన్నరలో, మీరిప్పుడే మొదలెడితే కష్టం, వెళ్ళండి అని తను కిందకి వెళ్ళిపోతుంది. మెట్ల మీద నుంచి వస్తున్న కూతురిని చూస్తూ, ఫస్ట్ పెళ్ళయ్యి 1 ఇయర్లో మైథిలి పుడితే అప్పటికి మైథిలి అనే పేరు కూడా లేదు. ఆడపిల్ల అంటే నాకు అసహ్యం అంటూ మొహం తిప్పుకున్న మొదటి భర్త గుర్తుకి రాగానే, భగవంతుడు నా బిడ్డల కోసం నిన్ను దూరం చేసి మంచి పని చేశాడు. ఈరోజు వాళ్ళు ఇంత గొప్పగా ఉన్నారు అంటే పద్మనాభం గారు తన జీవితం త్యాగం చేసి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుని నన్ను పెళ్లి చేసుకున్నారు. అలాంటి మంచి మనిషి నా లైఫ్లోకి రావటం నా అదృష్టం అనుకుని మైథిలి రావటంతో, ఏంటమ్మా అంత ఆలోచనలు, పద నాన్న వాళ్ళేరి? వాళ్ళు ముందే వెళ్ళారు మైథిలి, మనం త్వరగా వెళ్ళాలి, అక్కడ గౌరీ పూజకి వేలవుతుందట. మీ నాన్న చాలాసార్లు ఫోన్ చేశారు, మీరు లేవలేదని నేను ఆగిపోయాను. కార్తీక్ కూడా కిందకి రావటంతో ముగ్గురు ఇంటికి తాళం వేసి కారు ఎక్కుతారు. 5 నిమిషాల్లో అందరూ పెళ్లి మంటపానికి వెళతారు. వెంటనే సరోజ పక్కన కార్తీక్, మైథిలి, అభిజ్ఞ పక్కన శరత్, స్వాతి, మైత్రి పక్కన పద్మనాభం, లక్ష్మి కూర్చుంటారు. అక్కడ పెళ్లి కొడుకులు ముగ్గురికి స్నాతకం జరుగుతుంది. వీళ్ళు గౌరీ పూజ నుంచి వచ్చేసరికి రవి కాశీయాత్రకు బయలుదేరుతాడు. కార్తీక్ నవ్వుతూ, ఓకే బాయ్ రా, జాగ్రత్తగా వెళ్ళు, అసలే దూర ప్రయాణం అని అంటాడు. అదేంటి బాబూ, నువ్వు కాళ్ళు కడిగి లోపలికి తీసుకువెళ్ళి మీ చెల్లిని పెళ్లి చేసుకోమను అని అంటారు. అంతలేదండి, వాడు కాశీ వెళ్ళటానికి డిసైడ్ అయ్యాడుగా, నేనడిగితే ఒప్పుకుంటాడో ఒప్పుకోడో. మైథిలి వచ్చి, అన్నయ్య మనం తగ్గొద్దు అమ్మా, ముహూర్తం టైం అవుతుంది అనటంతో అవి పూర్తి చేసుకుని మండపంలోకి వస్తారు. రవి ఒక్క నిమిషం అని పద్మనాభం దగ్గరికి వెళ్ళి, వాళ్ళు నా చెల్లెళ్ళు, బావల కాళ్ళు నేను కడుగుతాను అని ఇద్దరిని కాశీయాత్రకి బయలుదేరమని త్వరగా రావాలి అనటంతో అందరూ హ్యాపీగా మళ్ళీ వెళతారు. ఇద్దరికీ కాళ్ళు కడిగి కార్తీక్ వంక చూస్తూ, నాకు ఇంకో ఇద్దరు బావలు వచ్చారు అని కన్ను కొడతాడు. అందరూ హ్యాపీగా మండపంలోకి రాగానే పెళ్లి కూతుళ్ళని తీసుకురమ్మని చెప్తారు. మధ్యలో తెర ఉంచి వాళ్ళు తెచ్చిన కొబ్బరికాయ పెళ్లి కొడుకుల చేతిలో పెట్టించి తరువాత వాళ్ళు తీసుకుంటారు. పెళ్లి కొడుకులు చెయ్యి తాకగానే మైత్రికి హ్యాపీగా, అభిజ్ఞకి ఏమీ తెలీదు. సరోజ మాత్రం భయపడుతూ వెనక్కి తీసుకుంటుంది. కన్యాదాన సమయం అవటంతో మళ్ళీ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోవాలి అని చెప్తారు.
దుర్మార్గుడా, నువ్వన్నట్టే నాతో కాళ్ళు కడిగించుకుంటున్నావు కదరా అంటాడు కోపం నటిస్తూ కార్తీక్. బావా అని పెద్దగా నవ్వుతూ అదేంటి అని అందరూ కార్తీక్ రవి వైపు చూస్తారు. వీడు నేను ఎంబీబీఎస్ చేసేటప్పుడు నా చెల్లిని ప్రేమించానని చెప్పాడు. బాబాయ్ అన్నయ్య ఒప్పుకోరు అంటే వాళ్ళు ఒప్పుకోకపోతే నువ్వు నా కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యి అన్నాడు. ఇప్పుడు కరెక్ట్గా అదే జరిగింది అని కోపంగా రవిని చూసి ఇప్పుడే కడిగేశావుగా బావా, అయిపోయింది, ఇంకా కోపం ఎందుకు అనగానే అందరూ నవ్వుతారు. అరే రేపు నా కొడుకు కాళ్ళు నువ్వే కడగాలి, దానికి డిసైడ్ అయ్యి ఉండు, అంతకన్నా అదృష్టం ఏముంది బావా అని నవ్వుతాడు రవి. కార్తీక్ మైథిలి వాళ్ళు కిందకి వస్తారు. జీలకర్ర బెల్లం పెట్టుకోగానే అడ్డుగా ఉన్న తెర తీస్తారు. రవి ఎంతో ప్రేమగా తన ఇన్ని నాళ్ళ కల తీరింది అని ఆనందంగా సరోజని చూస్తాడు. నా జీవితంలో జరిగినది తెలిసి కూడా ఇంకా నన్ను ప్రేమిస్తున్నావా రవి అని మనసులో అనుకుంటూ మెల్లగా తల ఎత్తి రవిని చూస్తుంది. ఎప్పుడు చూస్తుందా అని ఎదురు చూస్తున్న రవి సరోజ చూడగానే కన్ను కొడతాడు. కళ్ళు వెంటనే కిందకి దించేస్తుంది భయంగా. మైత్రిని చూసి నవ్వుతూ ముద్దివ్వు అని పెదాలు కదుపుతూ ముందుకి పెడతాడు రాకేష్. సిగ్గుతో తలదించుకుంటుంది. ఆకాష్ తన వైపు చూడలేక చూస్తూ నవ్వుతాడు. అభిజ్ఞ కూడా వచ్చి రాని నవ్వుతో తన వైపు చూస్తుంది. మంగళసూత్రం కట్టగానే మూడు జంటలు పక్కపక్కన కూర్చుని పంతులుగారు చెప్పేవి చేస్తూ ఉంటారు. కార్తీక్ మాత్రం మైథిలికి గంట గంటకి జ్యూస్ ఇప్పిస్తూ తనని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. పద్మనాభం మనోజ్ ఎదురుగా కూర్చుని పెళ్లి తంతు వీక్షిస్తూ ఆనందంగా ఉంటారు. లలిత ప్రసాద్లు ఎంతో హంగు ఆర్భాటంగా సంప్రదాయంగా జరుగుతున్న పెళ్లిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. లక్ష్మి స్వాతి తలంబ్రాలలో ముత్యాలు కలుపుతూ రవి వాళ్ళ అమ్మగారి సలహాలు తీసుకుంటూ ఉంటారు. రవి తండ్రి అక్కడ జరుగుతున్న వంటలు సరిగా చేస్తున్నారో లేదో అని పర్యవేక్షిస్తూ హడావిడిగా టైం అవుతుంది అని అందరినీ హెచ్చరిస్తూ మధ్య మధ్యలో టీ తాగుతూ హ్యాపీగా ఉంటాడు. ఊరు మొత్తం భోజనాలు ఇక్కడే అని అందరికీ ముందుగానే ఇన్ఫర్మేషన్ అందజేస్తారు కార్తీక్. అందరి భోజనాలు కాగానే సరోజ రవి వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళతారు అప్పగింతలు చేసుకుని. శరత్ స్వాతి ముందుగా అభిజ్ఞని ప్రసాద్ వాళ్ళకి అప్పగించేస్తారు. తర్వాత మైత్రిని పద్మనాభం లక్ష్మి వాళ్ళు ప్రసాద్ వాళ్ళకి అప్పగింతలు చేసి వాళ్ళ ఊరు వెళదాం అనుకుంటారు. కానీ కార్తీక్ మరుసటి రోజు వ్రతం, ఆ తర్వాత కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత వెళ్ళాలి అని రిక్వెస్ట్ చేస్తాడు. శరత్కి ఇబ్బంది అవుతుందేమో అని పద్మనాభం అడుగుతాడు. శరత్ అక్కడ డాక్టర్స్కి ఫోన్ చేసి ఇంకో వారంలో వస్తాము జాగ్రత్త అని చెప్తాడు.